సుమారు 1,03,000 కోట్ల రూపాయలతో 5,000 పైచిలుకు ఎకరాలలో ప్రతిపాదిత బీపీసీఎల్ రిఫైనరీ కంపెనీ గుడ్లూరు మండలం చేవూరు గ్రామం వద్ద ఏర్పాటు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా పేర్కొన్నారు. రామాయపట్నం పోర్టు సమీపంలో బీపీసీఎల్ ఏర్పాటు చేసిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బీపీసీఎల్ అనేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అని, వారు బ్యాంకుల నుండి ఎటువంటి అప్పులు తీసుకోవాల్సిన అవసరం లేదన్నారు. 1,03,000 కోట్ల రూపాయల సొంత నిధులతో రిఫైనరీ ప్లాంట్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు.
బీపీసీఎల్ వాళ్ళు కాదు, ఒక థర్డ్ పార్టీ వాళ్ళు వచ్చి మీ ఏరియాలో మొత్తం తిరిగారు. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడే వాతావరణం ఎలా ఉంది, సాయిల్లో ఏమేమి ఉన్నాయి, నీళ్ళు ఎలా ఉన్నాయి, వాయువులో ఏమేమి ఉన్నాయి, మొత్తం స్టడీ చేశారు లాస్ట్ 2 మంత్స్. ఆ రిపోర్ట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత మేము మైక్ మీకు ఇస్తాము. ఎంతమంది ఉంటే ఎంతమంది మాట్లాడవచ్చు, మీ సమస్య మాకు చెప్పవచ్చు. కానీ ఆ రిక్వెస్ట్ అంటే ఒక 1 by 1 మాట్లాడితే మాకు కూడా అర్థం అవుతుంది. ఇవన్నీ మాట్లాడిన తర్వాత అన్ని రికార్డ్ చేస్తాము. ఎందుకంటే ఇది ఒక ఆఫీషియల్ మీటింగ్. మామూలుగా గ్రామంలో కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఆర్డీఓ ఆఫీస్లో కానీ రకరకాల మీటింగ్ జరిగినాయి. కానీ ఇది చాలా కీలకమైన మీటింగ్. ఎవరు ఏం మాట్లాడుతున్నారు అన్ని రికార్డింగ్ జరుగుతాయి. సో మీరు మాట్లాడినప్పుడు మేము రికార్డ్ చేస్తాము. అందరూ మాట్లాడిన తర్వాత క్వశ్చన్ నెంబర్ 1 నుంచి క్వశ్చన్ నెంబర్ లాస్ట్ వరకు బీపీసీఎల్ రిప్రజెంటేటివ్ వాళ్ళు అక్కడే వచ్చి ప్రతి క్వశ్చన్ కి సమాధానం ఇస్తారు. అది బీపీసీఎల్ వాళ్ళు మాట్లాడిన తర్వాత అప్పుడు చివరిలో నేను మాట్లాడతాను. నేను మాట్లాడిన తర్వాత దీంతో ఈ ప్రోగ్రామ్ క్లోజ్ అవుతుంది. సో ఇది కొంచెం 1 అవర్ పడుతుంది. మీ అందరూ కొంచెం కోఆపరేట్ చేయాలి. అన్ని విషయాల మీద ఈరోజు మాట్లాడాలి.
బీపీసీఎల్కి ఇచ్చినందువలన మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మా గ్రామాన్ని కూడా తీసుకొని R&R package ఇచ్చి మాకు వేరే దగ్గరికి తీసుకెళ్ళి భూమి చూపించి మమ్మల్ని అందరినీ అక్కడ ఇల్లు కట్టుకునే విధంగా చేయాలని గౌరవనీయులైన కలెక్టర్ గారిని కోరుతున్నాము.
దేశంలో వేగంగా పెరుగుతున్న రవాణా ఇంధనాలు మరియు పెట్రోకెమికల్ ఉత్పత్తులు డిమాండ్ను తీర్చడం కోసం బీపీసీఎల్ చేపట్టిన వ్యూహాత్మక విస్తరణలో ఇది ఒక భాగం. ఇదే సమయంలో ఈ ప్రాజెక్టు ప్రాంతీయ ఆర్థికాభివృద్ధి మరియు ఉపాధి కల్పనను సహకరిస్తుంది. బీపీసీఎల్ అన్ని ప్రాజెక్టులలోనూ ఉత్పత్తిలో ప్రావీణ్యం, ఆపరేషనల్ ఎక్సలెన్స్, భద్రత, పర్యావరణ పరిరక్షణ మరియు కార్పొరేట్ సామాజిక బాధ్యత పట్ల అంకిత భావాన్ని నిరంతరం చూపిస్తూ వచ్చింది. సుస్థిరత, సస్టైనబిలిటీ మరియు నూతనత్వం, ఇన్నోవేషన్ పట్ల గాఢమైన దృష్టితో ఈ సంస్థ భారతదేశం ఇంధన రంగ రూపకల్పనలో కీలక పాత్ర పోషిస్తూ కొనసాగుతుంది. మనం నిర్మించబోయే రిఫైనరీ మరియు పెట్రోకెమికల్ కాంప్లెక్స్లో ఈ యూనిట్స్ వస్తాయి. క్రూడ్ మరియు vacuum distillation unit, dual feed cracking unit, delayed coker unit, integrated hydro processing block, అందులో diesel hydrotreating unit, vacuum gas oil hydrotreating unit, MS బ్లాక్లో naphtha hydrotreating unit, isomerization unit, fluidized catalytic cracking unit, petrochemical బ్లాక్లో polypropylene unit, styrene butadiene rubber, polyvinyl chloride, EDC VCM units, fluoroalkali unit.
ఉద్యోగాలు ఇస్తామంటున్నారు కదా, మా గ్రామంలో చాలా మంది యువకులు ఎక్కువ చదవలేదు మరియు కొంతమంది అసలు చదువుకోని వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి బీపీసీఎల్లో ఎలాంటి ప్రాధాన్యత కల్పిస్తారు? ఓకే. రెండోది, మా గ్రామంలో ఎస్సీ సోదరుల్లో కానీ బీసీ సోదరుల్లో కానీ భూమి లేని నిరుపేద కుటుంబాల వారు ఉన్నారు. అలాంటి వారిని గుర్తించి బీపీసీఎల్ తరఫున ఏం న్యాయం చేస్తారు? బీపీసీఎల్ కాలుష్యం దృష్ట్యా మా గ్రామాన్ని R&R colony కింద మరో ప్రాంతానికి రీలొకేట్ చేయవలసిందిగా కోరుతున్నాం.